ఇవాళ దేశవ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది. ఇవాళ అమెరికా యొక్క ఆంక్షలు, అలాగే అమెరికా సంబంధించిన అనేక రకాల ఆధిపత్యానికి సంబంధించిన అంశాలపైన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. భారతదేశం యొక్క వాణిజ్యానికి సంబంధించిన భవిష్యత్ ఏమిటి అని, యువతకు సంబంధించిన భవిష్యత్ ఏమిటి అని చెప్పి చర్చ జరుగుతుంది. అయితే మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు వీటన్నిటిని కూడా మనం ఎక్కువ ఆందోళన చెందవలసిన అవసరం లేదు, ఇది తాత్కాలికమైన ఇబ్బంది మాత్రమే, మనం ఉపశమనం దిశగా వెళ్ళాలి. ఏ ఆలోచనతో అయితే మన ఆగస్టు 15న ఆయన త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తూ దేశానికి ఒక సందేశం ఇవ్వటం జరిగిందో, స్వదేశీ ఉద్యమాన్ని మనం తిరిగి ప్రారంభించాలి అని చెప్పి భారతదేశం తనంతట తను తన కాళ్లపైన నిలబడి ప్రపంచానికి తన శక్తిని ప్రదర్శించాల్సిన సమయం వచ్చిందని చెప్పి ఇవాళ ఆత్మ నిర్భర్ భారత్ అని చెప్పి పెద్ద ఎత్తున ఒక నినాదమే కాకుండా ఒక ఉద్యమ రూపంలో స్వయం సమృద్ధి భారతం వైపు అడుగులు వేయాలి అని చెప్పి మన నరేంద్ర మోడీ గారు మనందరికీ పిలుపు ఇవ్వటం జరిగింది. ఇవాళ ఏదైతే స్వేచ్ఛా స్వతంత్రం కోసం అలనాడు స్వదేశీ ఉద్యమం చేసి మనకి స్వతంత్రం కారణమైన అనేక మంది స్వతంత్ర సేనానులు ఒక స్ఫూర్తి ప్రేరణ తీసుకొని ఇవాళ మనం నడవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మనకి రాజకీయ స్వతంత్రం కోసం పోరాటం చేశాం, ఇవాళ ఆర్థిక స్వతంత్రం కోసం అడుగులు వేయాలి. మన యొక్క ఆర్థిక విధానాన్ని మనమే ఆలోచన చేసి మనకు అనుగుణంగా నిర్ణయించాలి. ఎవరి దగ్గర అప్పులు తీసుకోవాలి, ఎవరికి మనం ఎగుమతులు చేయాలి, ఎవరి దగ్గర దిగుమతులు చేసుకోవాలి, ఏ విధంగా మన బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ ఉండాలి, ఆ విధంగా మన యొక్క ఏదైతే ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఉన్నాయో దాన్ని ఏ విధంగా వినియోగించాలి అనే విషయం మిగతా దేశాలు కానీ సంస్థలు కానీ మన పైన నియంత్రణ ఉండకూడదని ఒక స్వయం స్వతంత్రమైన ఆర్థిక విధానాన్ని దేశంలో అవలంబించాలని, దాంతోపాటు దేశానికి సర్వస్వతంత్రమైన ఒక విదేశాంగ విధానం ఉండాలని చెప్పి, అలాగే మన ఏదైతే రక్షణ రంగానికి సంబంధించిన అంశం ఉందో అది కూడా దేశానికి అనుగుణంగా మనం ఆలోచన చేసి ముందుకెళ్ళాలని చెప్పి, ఆ విధంగా ఆర్థికంగా రక్షణ రంగంలో విదేశీ రంగంలో మనం ఇండిపెండెంట్, సోవరిన్, సెల్ఫ్ రిలయంట్ భారత్గా భారతదేశాన్ని నిర్మాణం చేయాలని చెప్పి మన ప్రియతమ ప్రధాని యొక్క ఆలోచన కార్యరూపం దాల్చే విధంగా ఇవాళ దేశం యావత్తు కూడా ఆ అడుగులు వేయాలి అనే ఒక నేపథ్యంలో ఆత్మ నిర్భర్ భారత్ అనే ఒక అభియాన్ని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో వాళ్ళు ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క అభియాన్ రేపు సెప్టెంబర్ 25 భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతకర్త, భారతీయ జనతా పార్టీ తొలి ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి అప్పటి నుంచి ప్రారంభమై మా పార్టీకి అత్యంత ప్రేరణాకర్త, ఈ దేశానికి కాంగ్రెస్ ఇతర మొదటి ప్రధానమంత్రిగా పనిచేసిన అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతి డిసెంబర్ 25 వరకు ఈ యొక్క 3 నెలల పాటు దేశవ్యాప్తంగా ఈ యొక్క ఆత్మనిర్భర్ అభియాన్ అంటే స్వదేశీ ఉద్యమం లాంటిది. ఆ విధంగా స్వయం సమృద్ధి భారత్గా అవ్వడానికి అనేక రకాల కార్యక్రమాలు చేయాలని చెప్పి అనుకోవటం, ఆ విధంగా అడుగులు వేయటం జరిగింది. దానికి కేంద్ర స్థాయిలో అరుణ్ సింగ్ గారు కన్వీనర్గా ఉన్నారు. అలాగే కో కన్వీనర్గా హెచ్ రాజా గారు, ఈయన తమిళనాడు సంబంధించిన వ్యక్తి, గతంలో ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. ఆయన ఇవాళ మన విజయవాడలో వర్క్షాప్ ఏదైతే ఈ యొక్క ఆత్మనిర్భర్ భారత్ సంబంధించిన వర్క్షాప్ చేయడానికి ఆయన ముఖ్య అతిథిగా రావటం జరిగింది. ఆయనకి స్వాగతం పలుకుతున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో మా మట్టా ప్రసాద్ గారు మా యొక్క ప్రధాన కార్యదర్శి గారు కన్వీనర్గా ఉంటారు. అశోక్ రాజ్ గారు ఆయన మా ఉపాధ్యక్షులు, ఆయన కో కన్వీనర్గా ఉంటారు. అలాగే కళ్యాణ్ చక్రవర్తి గారు ఆయన మా యొక్క సెల్స్ సంబంధించిన ప్రభారీగా ఉన్నారు, ఆయన ఇంకో కో కన్వీనర్గా ఉంటారు. అలాగే ముత్తా నవీన్ గారు మా యొక్క ఇంటలెక్చువల్ సెల్ సంబంధించిన కన్వీనర్గా ఉన్నారు, ఆయన కూడా ఈ యొక్క ఆత్మనిర్భర్ భారత్ సంబంధించిన కన్వీనర్గా ఉంటారు. ఈ యొక్క టీం అంతా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాకి ఒక టీం వేయటం జరిగింది. అందరం కలిసి ఈ యొక్క ఆత్మనిర్భర్ భారత్ యొక్క ఉద్యమంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. దీంట్లో భాగంగా అనేక మందిని, ముఖ్యంగా అనేక మంది విద్యార్థుల్ని, యువతని కలిసి ఈ యొక్క స్వదేశీ సంబంధించిన ఆలోచన విధానం వాళ్ళు కలిగించే ప్రయత్నం, సెల్ఫ్ రిలయంట్ ఇండియాగా ఈ విధంగా మారే విధంగా అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా అనేక రకాల సదస్సులతో పాటు అనేక రకాల ర్యాలీలు చేయటం, అలాగే అనేక విషయాలపైన ప్రజలకి అవగాహన కలిగించే విధంగా పెద్ద ఎత్తున స్వదేశీ మేళాలు చేయాలని చెప్పి ఒక ఆలోచన. అలాగే దేశం నుంచి అనేక మంది ప్రముఖులు రావటం, ఆ ప్రముఖులతో కూడా పెద్ద ఎత్తున సదస్సులు నిర్వహించే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. ఆ విధంగా రేపు సెప్టెంబర్ 25న ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అన్ని ప్రాంతాల్లో కూడా ఈ కార్యక్రమం వెళ్ళే విధంగా, అన్ని వర్గాల వారిని కూడా కలిసే విధంగా, అందరిలో కూడా భారతదేశం యొక్క మూలభూతమైన అంశం ఏదైతుందో వాటిని తెలియజేసే విధంగా ప్రతి ఇంటికి స్వదేశీ, ఇంటింటా స్వదేశీ అనే నినాదంతో ఈ యొక్క కార్యక్రమం కొనసాగుతుంది. ఆ పెద్ద ఎత్తున స్వదేశీ వస్తువులు వాడాలి, ఎందుకు వాడాలి అనే విషయాన్ని కూడా ప్రజలకు తెలియజేయటం, మీ ప్రాంతంలో మీ గ్రామంలో తయారయ్యే ఆహార పదార్థాలనే కొనుక్కోవటం, అలాగే మన ఏదైతే చేతి వృత్తి కళాకారులు తయారు చేసే అనేక హస్తకళలను కొనటం, అలాగే చేనేత కార్మికులు తయారు చేసే చేనేత వస్త్రాన్ని ధరించడం, అలాగే హ్యాండ్లూమ్ హ్యాండీక్రాఫ్ట్ సంబంధించిన అంశంలో ముందుకెళ్ళటం, అలాగే అన్ని రకాల అంశాల పట్ల కూడా ప్రజలకి అవగాహన కలిగించి ముందుకెళ్లే విధంగా పెద్ద ఎత్తున ప్రయత్నం ఈ యొక్క అభియాన్లో భాగంగా జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఆ విధమైన అడుగులు నరేంద్ర మోడీ గారి వెంట వెళ్లే విధంగా ఆలోచన, మన పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారు కన్నది ఏదైతే ఉందో సర్వోదయ అని చెప్పి అందరి జీవితాల్లో ఉదయం రావాలనే ఆలోచన, అలాగే భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతమైన అంత్యోదయ, రెండు కూడా స్వారూప్యం కలిగిన అంశాలే. ప్రతి చిట్ట చివరి వ్యక్తి వరకు ఈ యొక్క అభివృద్ధి ఫలాలు వెళ్ళాలి. ఆ విధంగా ఈ యొక్క అంత్యోదయ సర్వోదయ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క ఆత్మనిర్భర్ భారత్ యొక్క అభియాన్ ఉంటుంది. ఆ విధంగా దేశవ్యాప్తంగా భారతదేశం తనంతట తన కాళ్లపై సర్వసన్నద్ధంగా నిలబడే ఒక గొప్ప తరుణం రాబోతుంది. 2047 కల్లా భారతదేశం ఒక వికసిత భారతంగా అడుగులు వేయడానికి ఇది కారణభూతం కాబోతుంది. ఆ విధంగా ప్రజలందరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలని, పార్టీ కార్యకర్తలు, శ్రేణులు కూడా ఈ ఉద్యమంలో అగ్రేసలుగా ఉండి ముందుకెళ్ళాలని చెప్పి ఒక ఆలోచనతోనే ఇవాళ కార్యశాల పెట్టడం జరిగింది.